తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. Gadwal మండలం బాస్రా చెరువు గ్రామంలో మొదట ఇందిరమ్మ ఇల్లు పూర్తయి నేడు గృహప్రవేశం జరగడంతో గ్రామంలో ఆనందం వెల్లివిరిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ఇల్లు ప్రారంభించారు. పద్మమ్మకు మొదటి విడతలో ఇల్లు మంజూరు కావడంతో ప్రభుత్వం అందించిన ఐదు లక్షల రూపాయలతో పాటు సొంతంగా కొంత ఖర్చు చేసి ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. లబ్ధిదారులకు ఎమ్మెల్యే శాల్వా కప్పి సత్కరించగా వారు కూడా పుష్పగుచ్చాలు అందించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సొంతింటి కల ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో నిజమవుతోందన్నారు. గద్వాల నియోజకవర్గానికి మొత్తం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా ప్రస్తుతం పదిహేను వందలకు పైగా ఇళ్ల నిర్మాణం వేగంగా కొనసాగుతున్నట్లు తెలిపారు.